అరవై నాలుగవ ఫిలింఫేర్ అవార్డు వేడుక శనివారం రోజు రాత్రి హైదరాబాద్లో హెచ్ఐసిసిలో జరిగింది. దక్షిణ చిత్ర పరిశ్రమకు చెందిన సినీ ప్రముఖులు ఈ వేడుకలో హాజరయ్యారు. అందాల తారలు కళ్ళు చెదిరేలా ముస్తాబై కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. టాలీవుడ్కు చెందిన ఎన్టీఆర్, అల్లు అర్జున్, సుహాసిని, సమంత, ప్రకాష్ రాజ్, సూర్య, జ్యోతిక, త్రిష, కార్తిక్, రానా, రెజీనా, రకుల్ ప్రీతి, రాశి ఖన్నా, ఏఆర్ రెహమాన్, అల్లు అరవింద్, అల్లు శిరీష్, కృష్ణ, విజయ నిర్మల, ఖుష్బు, మాధవన్, క్యాథరీనా, మంచు లక్ష్మి, ప్రజ్ఞాన్ జైస్వాల్, సుధీర్ బాబు, లావణ్య త్రిపాఠి, జగపతి బాబు, నిక్కీ గార్లిన్, ప్రణీతి తదితరులు ఈ వేడుకలో హాజరై సందడి చేశారు. దక్షిణ చిత్ర పరిశ్రమలో వివిధ భాగాల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి ఈ సందర్భంగా అవార్డుల ప్రదానం చేశారు. తెలుగులో అవార్డులు అందుకున్న వారి జాబితా చూస్తే ఉత్తమ నటుడు ఎన్టీఆర్ నాన్నకు ప్రేమతో, ఉత్తమ నటి సమంత ఆ ఆ, ఉత్తమ చిత్రం పెళ్లి చూపులు, ఉత్తమ దర్శకుడు వంశీ పైడిపల్లి ఊపిరి, ఉత్తమ సహాయ నటుడు జగపతి బాబు నాన్నకు ప్రేమతో, ఉత్తమ సహాయ నటి నందితా శ్వేత ఎక్కడికి పోతావు చిన్నవాడ, ఉత్తమ నేపథ్య గాయకుడు కార్తిక్ అ ఆ ఎల్లిపోకే శ్యామల, ఉత్తమ నేపథ్య గాయని చిత్ర నేను శైలజ ఈ ప్రేమకి, ఉత్తమ గేయ రచయిత రామజోగయ్య శాస్త్రి జనతా గ్యారేజ్, ఉత్తమ music album Devi Sri Prasad Nannaku Prematho, Filmfare critic award నటుడు అల్లు అర్జున్ సరైనోడు, ఫిలింఫేర్ క్రిటిక్ అవార్డు నటి రీతు వర్మ పెళ్లి చూపులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.